నిర్మల్ జిల్లా కేంద్రంలో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యలను తీర్చేందుకు పోలీస్, పురపాలక శాఖల అధికారులు, పరిపాలకులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. జిల్లా పోలీసులు ఇచ్చిన ఆదేశాల మేరకు నిర్మల్ పట్టణంలోని ప్రొఫెసర్ జయశంకర్ చౌరస్తాలో ఉన్న వాటర్ ఫౌంటైన్ను తొలగించారు. ఇది అతి ఎత్తుగా ఉండడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని వారు ఆధారాలతో సహా తెలపడంతో పురపాలక శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు యుద్ధ ప్రాతిపదికన దానిని తొలగించే పనులలో నిమగ్నమయ్యారు. రాష్ట్ర మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ప్రత్యేక చొరవతో కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మల్ పట్టణ సుందరీకరణ పనులను చేపట్టారు. అందులో భాగంగానే పట్టణంలోని ప్రధాన రహదారిలో మూడు వాటర్ ఫౌంటైన్లను నిర్మించారు. అందులో భాగంగానే జయశంకర్ జంక్షన్ వద్ద ఈ వాటర్ ఫౌంటైన్ను నిర్మించగా అధికారులు, ఇంజనీర్ల లోపం కారణంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు ఎదురవుతున్నాయి. దీంతో అధికారులు, ఇంజనీర్ల తప్పిదంతో తొలగిస్తున్న దీనిని లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించి ఆ ప్రజాధనాన్ని వృధా చేయడం ఏమిటని పట్టణ ప్రజలు సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలోని ప్రధాన వ్యాపార వాణిజ్య కేంద్రాలు, ఇతర సముదాయాల వద్ద కూడా తీవ్రమైన ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని, అక్కడ కూడా ఇదే తరహాలో చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.